నమస్తే, welcome to bhaarathspicechannel. నేను ఇవాళ మీకు అద్దరిపోయే నెల్లూరు చేపల కూర చూపిస్తున్నానండి. మీకు వీడియోలో చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నిజంగా అండి, నెల్లూరు చేపల రుచే వేరండి, అంత బాగుంటుందన్నమాట. మీకు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. అది కూడా ఇవాళ మా నానమ్మ ప్రిపేర్ చేసింది ఆ చేపల కూర అనేది. ఇంటి ముందుకు అమ్మడానికి వచ్చాయన్నమాట. ఆ కాన్వర్జేషన్ అనేది చూసేయండి మీరు.
ఇచ్చా బేరం 250 ఇవ్వమంటుందా చేపకా? చిక్కుబడ్డా.
ఇలా ఇంటి ముందుకు అమ్మడానికి వస్తేను 250 చెప్పిందని మా నాన్నమ్మ 200కు బేరమాడి మరీ తీసుకుందనమాట. అలా చేపలు శుభ్రం చేసుకోవడం అనేది కొంచెం కష్టమైందేనండి. పెద్ద చేప కదా, అది చేయడం కొంచెం బలం ఉపయోగించి చేయాలన్నమాట. పులుసు కూరకైతే కొంచెం లావుగా ముక్కలు కట్ చేసుకుంటాము. అలాగే ఫ్రై కోసం అయితే కొంచెం పలచగా అనేది కట్ చేసుకుంటాం అనమాట. నేనైతే మొత్తం పులుసుకే కావాలని చెప్పేసి పెద్ద ముక్కలుగా కట్ చేయించుకున్నాను లావుగా. మా ఇంటి దగ్గరే చేస్తున్నాను. అలాగే శుభ్రం చేయడం, ఉప్పు వేసి క్లీన్ చేయడం, వాటర్ వేసి క్లీన్ చేయడం, అంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ లేదులే, కానీ అలా చూపిస్తున్నాను ఏ విధంగా చేసాము అనేది. అది మొత్తం చేపలు అయితే వండట్లేదండి, సగం ఫ్రిడ్జ్లో పెట్టుకుని సగమే వండుతున్నాను. ఇక్కడ చింతపండు అనేది ముందుగా నానబెట్టుకుంటున్నామండి. చూసారా, అంత చింతపండు తీసుకొని నానబెట్టేసింది ముందుగానే మా నానమ్మ. ఇప్పుడు పెద్ద వడలపాటి గిన్నె తీసుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. చేపల కూరలో ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. చిటపట్లాడాలన్నమాట. ఆయిల్ అనేది కరెక్ట్గా లేకపోతే రుచి ఉండదండి. కొన్ని కూరల్లో కంపల్సరీ వేయాల్సిందే, తప్పదు. ఇట్లా మిరియాలు కూడా వేసేసుకోవాలి మనము. టమాటాలు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నామండి. రెండు కలిపే వేసేసింది మా నానమ్మ. చేపల కూర గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా 10 నుంచి 12 నిమిషాల్లో అయిపోవాలి, లేదా మ్యాక్సిమం 15 నిమిషాల్లోనే అయిపోవాలండి. లేదంటే మొత్తం పేస్ట్లా అయిపోతుంది అనమాట, అస్సలు బాగుండదు. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. బాగా దగ్గరగా అయిపోయిందండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నామండి. ఎక్కువేం పట్టదండి చికెన్ మటన్లో మళ్ళీ అంత ఎక్కువ పట్టదనమాట, కొంచెం ఉంది అదే వేసేసాము. కారం కూడా వేసుకుంటున్నామండి. 4-5 స్పూన్లు కారం అయితే పడుతుందన్నమాట. పులుపు, ఉప్పు, కారం, నూనె ఈ సమపాళ్ళలో ఖచ్చితంగా ఉండాలండి. ఉంటేనే చేపల కూరకి రుచి అనేది ఉంటుందండి. కరివేపాకు వేసుకుంటున్నామండి, పసుపు కూడా వేసుకుంటున్నాము. కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ పడితేనండి చేపల కూర ఎక్కడా పాడవకుండా బయటే ఉంచుకున్నా కూడా 2-3 రోజులు పాడవదండి. మళ్ళీ పచ్చిమిర్చి కొత్తిమీర వేసేసుకున్నాము. అలా కొంచెం అడుగంటుతుంటే కొంచెం మళ్ళీ ఆయిల్ వేసింది మా నానమ్మ. ఇక్కడ చింతపండు పులుసు అనేది ముందు పిప్పంతా తీసేసి పక్కన పెట్టేసి గుజ్జు అనేది తీసి పెట్టుకుందనమాట పులుసు అంతా కూడా. ఇప్పుడు ఆ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అనేది అందులో వేసేసింది. ముక్కలకు తగినట్టుగా, చేప ముక్కలు తగినట్టుగా మనం పులుసు నీళ్లు కలిపి వేసుకోవాలన్నమాట. మరి నీళ్ళు ఎక్కువ పోసేసినా కూడా మరి రసంలా అయిపోతుంది, బాగుండదు. ఇప్పుడు చూడండి, కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకుంటుంది.
తగినంత ఉప్పు పడుతుందండి. ముక్క ఉడికేసరికి చేపలు ఇంకా పులుపు అనేది ఉప్పు అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట. చూసుకుని వేసుకోవాలి మీరు. ఆ విధంగా నీళ్ళు అనేది ఆ మసాలా ఉంది కదా, అదంతా వాటర్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. బాగా మసిలిపోవాలి. ఆ విధంగా మసిలిన తర్వాతే చేప ముక్కలు అనేది వేసుకోవాలండి. నీళ్ళు వేయగానే పులుసు పోయగానే మీరు చేప ముక్కలు అనేది వేయకూడదు, బాగుండదు ఆ విధంగా. నెల్లూరులోనే 2-3 రకాలుగా చేపల కూర అనేది చేస్తారండి. ఎట్లా చేసినా కూడా చేపల కూర సూపర్గా ఉంటుంది నెల్లూరు స్టైల్లో అయితే. చేప ముక్కలు అనేది వేసేసుకున్నాము. గరిటతో మాత్రం తిప్పకూడదండి, ఎప్పుడు కూడా వెడల్పాటి పాత్రే ఉండాలి చేపల కూరకి. ఇలా ఒక క్లాత్ పట్టుకుని ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందామండి. ఎక్కువసేపు ఉడికినా కూడా చేప అనేది చెడిపోతుందండి. ఒక 10 నిమిషాలకి ఆ విధంగా అయింది. కొంచెం వేడి చల్లారే కొద్ది కూడా చిక్కబడుతుంది అన్నమాట. ఇందుకోసం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆ పొడి అనేది ఒక చెంచా వేసేసుకుంటున్నాము. మరి ఎక్కువ వేసుకున్నా కూడా స్మెల్ వచ్చేస్తుంది. మరి ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీకి వేసుకున్న పొడి అన్నమాట. మాకు ఎప్పుడు రెడీగా ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకుంటాము. అలా కలిపేసుకున్న తర్వాత ఇంకొక 4-5 నిమిషాలు ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుందండి చేపల కూర. చివరిలో వచ్చేసి మీరు కొత్తిమీర అనేది చల్లుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా పడిందంటే మాత్రం అదిరిపోతుందండి పక్క రోజుకు కూడా. మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నా ఛానల్ని. మీ అందరికీ ఖచ్చితంగా ఈ నెల్లూరు చేపల కూర నచ్చితే కనుక ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి మీకు ఏ విధంగా వచ్చిందో. మీ అందరికీ నచ్చిందా అండి వీడియో? అయితే నాకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please subscribe, like and share.